అసెంబ్లీకి కేసీఆర్ వస్తారా? వస్తే ఎప్పుడొస్తారు? తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు నేటి నుంచి ప్రారంభమైన నేపథ్యంలో అందరి దృష్టి కేసీఆర్ పైనే పడింది. తొలిసారిగా ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీ సమావేశాలకు రానున్న నేపథ్యంలో ఇది ఆసక్తి రేపుతోంది. అయితే కేసీఆర్ ఎప్పటి నుంచి సమావేశాలకు హాజరవుతారనే దానిపై మాత్రం క్లారిటీ రావడం లేదు.
గజం కేవలం 23,000 రూపాయలతో 165 గజాల భూమి కేవలం 38 లక్షలు మాత్రమే.
నేడు అసెంబ్లీకి హాజరు కాని మాజీ సీఎం రేపు కూడా సమావేశాలకు దూరంగా ఉంటారని సమాచారం. రేపు అమావాస్య ఉండడంతో సమావేశాలకు రారని, ఎల్లుండి కేసీఆర్ హాజరవుతారని తెలుస్తోంది. సభలో KCR versus Revanth Reddy scene కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ మధ్య మాటల యుద్ధం చూడాలని వేచి చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిన తర్వాత అసెంబ్లీ సమావేశాలని నిర్వహించింది. కానీ వాటికి కేసీఆర్ హాజరు కాలేదు. ఫామ్ హౌస్ లో జారిపడి అనారోగ్యానికి గురయ్యారు. ఎన్నికలు ముగిసిన కొద్ది రోజులకే కేసీఆర్ తుంటి ఎముకకు గాయం కావడంతో ఆపరేషన్ చేయాల్సి వచ్చింది. ఈ సమయంలో కేసీఆర్ ను రేవంత్ రెడ్డి పరామర్శించి త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. అదేవిధంగా అసెంబ్లీకి వచ్చి విలువైన సూచనలు అందించాలని కోరారు. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాక వైద్యుల సూచన మేరకు కొన్ని రోజులుగా ఇంట్లోనే విశ్రాంతి తీసుకున్నారు. గాయం నుంచి కాస్త కోలుకున్న కేసీఆర్ ఇటీవల గజ్వేల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి ప్రతిపక్ష నేతగా బాధ్యతలు స్వీకరించారు. ఈ క్రమంలోనే ఆయన తాజాగా అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనున్నారు. కేసీఆర్ సభకు వస్తే వాడివేడిగా చర్చ జరగనుంది. కేసీఆర్ హాజరై రేవంత్ రెడ్డిపై ఎలాంటి విమర్శలు చేస్తారనేది ఉత్కంఠగా మారింది. అలాగే తెలంగాణ వచ్చాక రాష్ట్రానికి 2 టర్మ్లు కేసీఆరే ముఖ్యమంత్రిగా ఉన్నారు. 10 ఏళ్లు సభకు ఆయన ముఖ్యమంత్రి హోదాలోనే వచ్చారు. కానీ మొదటిసారి ప్రతిపక్ష నాయకుడిగా సభకు వస్తూ ఉండడం ఆసక్తికరంగా మారింది. మొత్తానికి కేసీఆర్ కోలుకోవడం, బడ్జెట్ సమావేశాలకు రంగం సిద్ధం అవుతూ ఉండడంతో తెలంగాణ రాజకీయాలు మరింత రంజుగా మారాయి. ఈ సభలో ప్రాజెక్టులపై ప్రధానంగా చర్చించనున్నారు. దీంతో నీటి ప్రాజెక్టుల వివాదంపై మాటల యుద్ధం నడిచే అవకాశం ఉంది. ప్రభుత్వం తాజాగా కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించడంపై జరిగే చర్చలో కేసీఆర్ మాట్లాడే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ అంశంపైన సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. దీంతో ప్రభుత్వ ఆరోపణలను కేసీఆర్ ఎలా తిప్పికొడతారన్నది ఆసక్తి రేపుతోంది. ఇక అసెంబ్లీ సమావేశాల్ని 17వ తేదీ వరకు నిర్వహించాలని భావిస్తున్నట్టు సమాచారం. బడ్జెట్ ప్రతిపాదనకు ఒక రోజు కేటాయించి 2 నుండి 3 రోజులు బడ్జెట్పై చర్చ చేపట్టే అవకాశం ఉంది. వ్యవసాయంపై శ్వేతపత్రం విడుదల చేసి 2 రోజులు సభలో చర్చ పెట్టాలని ప్రభుత్వం ఆలోచన చేస్తోంది.